ఒక సాయంకాలం పోలవరం నుంచి అనాతవరం దిశగా ఆరు ఎడ్లబండ్లలో పెళ్లివారిది ఆనందోత్సాహంలో ప్రయాణం మొదలైంది. ఆడపిల్లవారి మొక్కు ప్రకారం ఉమారామలింగేశ్వర ఆలయంలో వివాహం జరపాలని నిర్ణయించారు. చివరి బండిలో వంటసామాను తీసుకెళ్తున్న వంటవాళ్ల బృందం బుట్ట లేని విషయం గ్రహించారు. ముఖ్య వంటవాడు రాజబ్రహ్మాన్ని చూస్తూ ఇలా అన్నాడు. ఇక్కడ మనలో నువ్వే చురుకైన వాడివి. మన ఊరికి తిరిగి వెళ్లి బుట్టను తీసుకొచ్చి రేపు ఉదయానికి తప్పకుండా రావాలి అన్నాడు. రాత్రి సమయానికి రాజబ్రహ్మం ఊరికి చేరుకున్నాడు. అతను గంగిరెద్దు యజమానిని గుర్తించి తన పరిస్థితిని వివరించాడు. గంగిరెద్దు యజమాని రాజబ్రహ్మాన్ని అన్నాడు, నా గంగిరెద్దు రాత్రి భోజనం చేస్తే నేను నీకు సహాయం చేస్తాను.